కొన్నిసార్లు వెన్నుపోట్లు ఉంటాయి, పొడిసేవాళ్ళు ఉంటారు కొంతమంది. నమ్మకంగా ఉంటూనే, నమ్మకంగా తిరుగుతూనే అసభ్యకరంగా మాట్లాడేవాళ్ళు కావచ్చు, ఉన్నది మరొకట్లా ప్రపంచానికి చెప్పడం కావచ్చు, మరొకటి మరొకటి ఏదైనా చేయడం కావచ్చు. మనుషుల యొక్క తత్వమే అది, మనుషుల యొక్క ప్రవర్తన ఎలాంటిది. దేవుని బిడ్డ నువ్వు క్రైస్తవుడు అయితే, దేవుని బిడ్డవైతే నువ్వు ప్రతి విషయంలో నమ్మకంగా ఉండాలని కానీ ఎవరిని వెన్నుపోటు పోవడానికి వీల్లేదు. అలాంటి ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా? Cancel them, stop them. నీ ద్వారా అనేక మంది దీవెన పొందాలి, ఆశీర్వాదంగా ఉండాలి కానీ నమ్మించి ఎవరిని మోసం చేయొద్దు, వెన్నుపోటు పొడవద్దు ఎవరిని, అది మంచిది కాదు. మనుషుల తత్వాలు మనిషిని మోసం చేయడం, కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఒక్కసారి ఆయన నమ్మాడు అంటే, ఒక్కసారి ఆయన చేతుల్లో మన జీవితాలు అప్పగించామంటే శాశ్వత కాలం నడిపించే దేవుడు ఆయన. గట్టిగా చప్పట్లు కొట్టి వేసారు పరిచయం. హల్లెలూయా. ఇరవై మూడో కీర్తన మనకు నేర్పించే పాఠం ఇది కాదా? యెహోవా నా కాపరి, నాకు.